Rangareddy జిల్లా రాజేంద్రనగర్లో భారీగా గంజాయి పట్టివేత. 80 కేజీల గంజాయి సీజ్ చేసిన రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసుల బృందం విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకు తరలిస్తుండగా పట్టుకున్నట్లు ఎస్ఓటీ పోలీసులు తెలిపారు. కారుతో పాటు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి మరో ఇద్దరు పరారీలో ఉన్నారని, ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు రాజేంద్రనగర్ పోలీసులు తెలిపారు. మాదక ద్రవ్యాలపై సీరియస్గా వ్యవహరిస్తున్నట్లు పోలీస్ శాఖ తెలిపారు.
Good evening everyone. ఈరోజు మా రాజేంద్రనగర్ జోన్లో ఒక గాంజా కేసు మాకు వచ్చింది. దీంట్లో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం SOT team and local police vehicle checking ఆపరేషన్లో ఒక వెహికల్, మారుతి సుజుకి SX4 vehicle ఇది. దీనికి ఒడిశా రిజిస్ట్రేషన్ ఉంది. ఈ బండి మాకు వెహికల్ చెకింగ్లో దొరికినప్పుడు దానికి డిక్కీ, బండి డిక్కీలో కొంచెం మోడిఫికేషన్ చేసి టేల్ లైట్ నుంచి ఈ గాంజా ప్యాకెట్స్, ఒక 80 కేజీస్ ఆఫ్ గాంజా, దాన్ని 58 ప్యాకెట్స్లో ఇన్సర్ట్ చేసి, this is new first time we are seeing ఇట్లా వెహికల్లో మోడిఫై చేసి గాంజా తీసుకెళ్తున్నట్టు. సో ఇది ఎస్ఓటీ టీమ్ అండ్ లోకల్ పోలీస్కి దొరికింది. దీంట్లో మాకు నలుగురు అక్యూజ్డ్ ఉన్నట్టు తెలిసింది. దీంట్లో అక్యూజ్డ్ A1 and A4 ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు, ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. అక్యూజ్డ్ A2 Anil Biradar అని అండ్ A3 Madhav ఇంచురే. వీళ్ళిద్దరూ నేటివ్ ఆఫ్ కర్ణాటక డిస్ట్రిక్టే, కానీ లోకల్ హైదరాబాద్లో లోకల్ అడ్రస్ ఉంది. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం accused A2 and A3 విశాఖపట్నంకి వెళ్ళి ఈ రవి అని అక్యూజ్డ్ పర్సన్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజా కలెక్ట్ చేసుకొని, వాళ్ళు ఏమేంటంటే కర్ణాటకలో ఈ ఉద్గిర్ అని ప్లేస్, బిదర్ డిస్ట్రిక్ట్లో ఉద్గిర్ అని ప్లేస్కి తీసుకెళ్తున్నారు. అక్యూజ్డ్ A4కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. సో ఇది మా ఏరియాలో ఇంటర్సెప్ట్ చేసి ఈ బండిని we have taken these accused A2 and A3 into custody. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళకి ఏమైనా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయా, లేదంటే ఇది ఫస్ట్ టైమా, అది ఇంకా we have to see.
ఎంత పట్టుకుంది మేడం ఇప్పుడు? దీని కాస్ట్ ఎంత ఉంటుంది? ఇలా ఎక్కడ అమ్మడానికి వీళ్ళు వెళ్తున్నారు?
వీళ్ళు అమ్మటానికి కర్ణాటకకి తీసుకెళ్తున్నారు. అక్కడ అక్యూజ్డ్ A4 Ram శివపురే అనే పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేస్తానికి వెళ్తున్నారు. టోటల్ మాకు ఇప్పుడు 80 కేజీస్, 58 ప్యాకెట్స్లో, అది 58 ప్యాకెట్స్లో సీల్ చేసుకుంటూ 80 కేజీస్ తీసుకెళ్తున్నారు.
Each kg 20,000.
Each kg is 20,000.
16.